Talented Divya Bharathi will speak.
So అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఇన్ ఈరోజు మీరు అందరూ వచ్చి ఇంతసేపు వెయిట్ చేసి అద దాని అందరికీ we're very grateful for it. We're very grateful for your support. So GOAT నాకు ఫర్ నాకు తెలుగులో, సారీ, తమిళ్లో బ్యాచులర్ ఎంత ఒక సాలిడ్ డెబ్యూ, అలానే తెలుగులో కూడా నాకు గోట్ ఉంటుంది. స్టోరీ విన్నప్పుడు it was like fully comedy. నేను నవ్వినే ఉంటాను ఫుల్ టైం అది వినేటప్పుడు. సో అందుకే నేను గోట్ చేయాలి అని అనుకున్నాను. నేను ఇప్పుడు డెబ్యూ నాకు తెలుగులో చేస్తే అది ఇలానే ఉండాలి, ఎందుకంటే బ్యాచులర్లో తెలుగు ఆడియన్స్ అంత సపోర్ట్ ఇచ్చేది, అది నాకు I'm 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 very grateful for it. So అంత ఒక రెస్పాన్సిబిలిటీ నాకు ఎప్పుడు ఉంటుంది. ఓ ఇప్పుడు మన ఒక తెలుగులో ఒక ప్రాజెక్ట్ చేస్తే అది మంచిగా ఉండాలి అని ఆ, నేను అది కాన్ఫిడెంట్గా ఈ మూవీ నేను చూస్ చేసి చేస్తూ చేశాను. సో మీరందరం చూసి సపోర్ట్ చేయండి. ఎన్- ఎందుకంటే మీరందరమే ఒక bridge between people and our like our industry people. So please మీరందరం సపోర్ట్ చేయండి. And so working with Sudheer garu, as I always say that he's a multi-talented actor. I'd seen him uh, acting, dancing. Um, I also heard that he, he used to be a magician. So somebody who's come from that scratch and uh, he's where he's here today, that's very inspiring. And um, uh, it was fun working with him. And uh, producer uh, Ravindran sir and um, uh, Chandrasekhar sir. So uh, నేను ఫస్ట్ వాళ్ళు ప్రొడక్షన్ మూవీస్ చూసాను. అద్భుతం, అది నాకు నచ్చింది, నచ్చుతుంది, నచ్చింది, నచ్చింది.
నచ్చింది కరెక్ట్.
I really love the story, the concept and all. It was very nice. So I thought when this particular producer producer is taking another film also, it gave me enough confidence to like you know say yes for this project. Uh, sir అంత సెన్సిబుల్గా ఉంటారు. Uh, ఎప్పుడు ఎలా చేయాలి. He's not like a conventional producer. He gets into everything, every little details of the movie. That's something I've never seen with any other producers. So అది నాకు షాకింగ్గా ఉంటుంది. అది అంత ప్యాషన్ ఉంటే ఒక producer. We all had gone through a bit uh, in between while shooting, but uh, we all have uh, sorted the issue and uh, we are all almost uh, ready for the release. Um, so yeah, and uh, uh, regarding the songs, I really hope you guys love the song. And teaser also got released today. And మీరందరం చూసారు, మీరందరికీ నచ్చుతుంది అని నేను అనుకున్నాను, నచ్చింది అని అనుకున్నాను.
Nagendra Kumar గారు, మీరు యా మీకు నచ్చింది అని మాకు అర్థమైంది.
<laughs>
రెండుసార్లు మీరు స్ట్రెస్ చేశారు. యా.
అది వాళ్ళు మళ్ళీ మళ్ళీ చెప్పాలి. నాకేమో నేనేమో తప్పుగా చెప్పాను అని చెప్పాను అని నా నాన్న అనుకున్నా.
అని మీరు అనుకుంటున్నారు. లేదు లేదు, ఆయన ఒపీనియన్ ఆయన చెప్తున్నారు. ఆయనకు Already నచ్చేసింది.
Okay.
యా, ఆయన ఫేర్గా ఉంటారు, ఫేర్గా చెప్తారు ఆయన.
<laughs>
Yeah.
So yeah so yeah that's it. Thank you, thank you so much. ఈ సపోర్ట్ ఎప్పుడు నాకు, particularly for me, Telugu audience, please keep supporting me, please. I'll I'll definitely give the best projects to you guys. Thank you, thank you so much.
ఎంత మంచి తెలుగు మాట్లాడారు divya bharathi, చాలా దివ్యంగా తెలుగు మాట్లాడారు మీరు.
Thank you.
And మీ తెలుగుకి నాగేంద్ర కుమార్ గారు అక్కడ నుంచి ఒక థమ్స్అప్ వేశారు. అండ్ నచ్చింది నచ్చింది అని మీ టీజర్కి ఆల్రెడీ రెండుసార్లు మార్క్స్ వేశారు.
Thank you, sir.
సో ఇప్పుడు నాలుగైదు ప్రశ్నలు కూడా వేస్తారు మనం చైర్లు వేస్తే పైన. So thank you so much.
Okay.
Teaser చాలా బాగుంది. Congratulations once again. And.